జై శ్రీరామ్. కుంభమేళా వరకు రాలేని భక్తులకు అత్యంత పవిత్రమైన మహాశక్తివంతమైనటువంటి మహాకుంభమేళా జలమును అందించాలి తీసుకొని వచ్చి అని చెప్పి పట్టుదలతో బయలుదేరి ప్రయాగకు అత్యంత భక్తితో వెళ్ళటం జరుగుతోంది. నాగ్పూర్ వరకు చేరుకోవడం జరిగింది. అయితే అసలు హైదరాబాదు నుంచి ప్రయాగకు ఒక రోజులో చేరుకోవచ్చు, ఇరవై నాలుగు గంటల్లో చేరుకోవచ్చు. కానీ అక్కడ విపరీతమైన రద్దీ ఉంది మౌని అమావాస్య కారణం చేత. ఈ ఈ విషయం తెలిసి నేను శుక్రవారం రోజు పూజ పెట్టడం జరిగింది. ఎందుకంటే మౌని అమావాస్యకి వెళ్ళవచ్చు, వెళ్ళి భక్తుల గోత్రనామాలు నిల్చోనైనా చదవవచ్చు. ఆ గంగమ్మ తల్లి ఒడ్డున చదివి గంగమ్మ తల్లికి పూజ చేయవచ్చు. కానీ జలం తేవడం కష్టమవుతుంది. మహాకుంభమేళా జలం తీసుకురావటం అంటే ఒక ఐదు కిలోమీటర్ల వరకు గంగా జలాన్ని మోయవచ్చు, పది కిలో పది లీటర్ల క్యాన్. కానీ పదిహేను కిలోమీటర్లు, ఇరవై కిలోమీటర్లు, నలభై కిలోమీటర్లు నడవ నడవాలంటే గంగమ్మ తల్లిని మోసుకొని కష్టసాధ్యమైనటువంటి విషయం. అందుకే నేను శుక్రవారం రోజు పెట్టడం జరిగింది రేపు పూజ. కానీ మౌని అమావాస్య కారణం చేత ఈరోజు కూడా నలభై నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో కార్లన్నింటినీ కూడా ఆపేస్తున్నారని విన్నాను. అందుకు నేను రేపు రాత్రి వరకు ప్రయాగకు చేరుకుందామని ఆలోచన చేయడం జరుగుతోంది. రాత్రిపూట అయితే కాస్త నదీ తీరం వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది కారు. అప్పుడు అక్కడికి వెళ్ళిన తరువాత చక్కగా భక్తుల గోత్రనామాలు చదివి గంగమ్మ తల్లి సన్నిధిలో గంగమ్మ తల్లికి పూజ చేసి మహాకుంభమేళా జలం తీసుకొని కారులో పెట్టుకొని తీసుకొని వచ్చే విధంగా ఆలోచన చేయడం జరుగుతోంది. భక్తులందరూ కూడా మీరు గంగమ్మ తల్లిని ప్రార్థించండి, అప్పుడే మీ మీ దగ్గరికి మహాకుంభమేళా జలం వస్తుంది. హరహర గంగే జయ జయ గంగే అనే నామాన్ని జపిస్తూ ఉండండి. నేను కూడా మనస్సులో జపిస్తూ ఉన్నాను సదా. శ్రీశైలంలో బయలుదేరిన దగ్గర నుంచి హరహర గంగే జయ జయ గంగే అనే నామాన్ని జపిస్తున్నాను. అత్యంత పవిత్రమైన నామం అది. గంగమ్మ తల్లిని స్మరించటం విశేషం. కాబట్టి అలా జపిస్తూ ఉంటే మీకు ఆ పుణ్యఫలం మీ దగ్గరికి గంగమ్మ తల్లిని వచ్చేటట్టు చేస్తుంది. నేను నిమిత్త మాత్రుణ్ణి, ఆ దైవశక్తి నడిపించాల్సిందే. కాబట్టి నేను నా వంతు ప్రయత్నం త్రికరణ శుద్ధిగా భక్తితో, దృఢ చిత్తంతో, దృఢ సంకల్పంతో చేయటం జరుగుతోంది. అంతమంది మహాత్ములు, మహానుభావులు స్నానమాచరించిన పవిత్ర జలాన్ని మీకు అందరికీ పంపించాలన్నది నా సంకల్పం. నేను ఫ్లైట్లో వచ్చి స్నానం చేసి వెళ్ళిపోగలను, నాకు ఇబ్బంది లేదు. కానీ ఆ జలాన్ని, మహాకుంభమేళా జలాన్ని మీకు పంపించాలన్నదే నా తపన. అనేక మందికి పంపించిన పంపించడం చేత ఆ జలం తల మీద చల్లుకున్నంత మాత్రాన వాళ్లకు ఉండేటటువంటి సమస్త దోషాలు, పాపాలు, గ్రహబాధలు అన్నీ కూడా భస్మమవుతాయి. మనస్సులోని కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. మనస్సు ప్రశాంతమవుతుంది. అంతటి శక్తివంతమైనటువంటి జలం. సహజంగానే గంగాజలం అత్యంత పవిత్రం, మహాశక్తివంతం. ఇక అఘోరాలు, నాగాబాబాలు, అఖాడా బాబాలు మొదలైనటువంటి మహా తపస్సంపన్నులు, అసలు మామూలుగా మన మానవులలో కూడా అంటే వాళ్ళు గొప్ప సిద్ధులు, వాళ్ళు వాళ్ళతో మనం పోల్చుకోలేమనుకోండి. నిత్యము కూడా గృహస్థాశ్రమంలో ఉండి సాధనలు చేసేటటువంటి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు, కొన్ని కోట్లలో ఉన్నారు సాధనలు చేస్తూ శ్రద్ధగా. కష్ట సుఖాలు ఎన్ని వచ్చినా సరే వాటిని వా ఆపకుండా, సాధనను ఆపకుండా చేస్తున్న వాళ్ళు మహాత్ములు, ఆధ్యాత్మిక సాధనలు చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి మహానుభావులు కూడా ప్రయాగకు వెళ్ళి స్నానం చేస్తున్నారు. కాబట్టి అటువంటి పవిత్రమైన జలం మీకు పంపించాలి అన్నదే నా యొక్క సంకల్పం. కాబట్టి మీరు కూడా కాశీ విశ్వనాథాయ నమః. కాశీకి నూట యాభై కిలోమీటర్ల దూరంలోనే ఉంది ప్రయాగ. వెళ్దామని ఉంది, కానీ ఈ సమయంలో మనం ఎక్కువ రిస్క్ తీసుకోకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ శివరాత్రికి ఎలాగో చక్కగా స్వామివారు, కాలభైరవ స్వామివారు పిలిపించుకుంటారు, చక్కగా స్వామిని సేవిస్తాము. హోమాలు, సైకతలింగం రామేశ్వరం నుండి తీసుకొచ్చిన ఇసుక శివలింగాన్ని చేసి లింగోద్భవ సమయంలో అభిషేకించడం జరుగుతోంది భక్తుల గోత్రనామాలతో. ఇక కాబట్టి ఇప్పుడు కాశీ ప్రోగ్రాం పెట్టుకోలేదు, ప్రయాగ వరకు వెళ్ళి జాగ్రత్తగా ఆ గంగమ్మ తల్లిని భక్తుల గోత్రనామాలతో పూజించి ఆ మహాకుంభమేళా జలం తీసుకురావాలన్నదే సంకల్పం. తీసుకొచ్చి మీకు వీలైనంత తొందరగా పంపించాలన్నది నా ప్రయత్నం. ఎందుకంటే కొంతమందికి అందదు పాపం, ప్రసాదాలు వెళ్ళవు, వెళ్ళక మళ్ళీ తిరిగి వస్తూ ఉంటాయి. తిరిగి వచ్చిన వాళ్ళకి మళ్ళీ పంపించాలి. ఇవన్నీ కూడా ఇరవై ఆరో తేదీలోపు జరగాలి. ఇరవై ఆరో తేదీ శివరాత్రి వరకే మహాకుంభమేళా మహోత్సవం. కాబట్టి ఈ లోపు అనేక మంది భక్తులకి అందించాలన్నది సంకల్పం. ఇప్పుడే నాగ్పూర్ నుంచి బయలుదేరుతున్నాము. అయితే కొంత దూరం ప్రయాణించి, అంటే ఒక నాలుగు వందలు ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణించి కనీసం ఒక పదివేల జపం మానసికంగా చేస్తూ ప్రయాణించి అక్కడ ఒక రూమ్ తీసుకొని మళ్ళీ విశ్రాంతి తీసుకొని రేపు బయలుదేరి ఆ గంగమ్మ సన్నిధికి వెళ్ళాలన్నది సంకల్పం. మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా వీడియోలు తీసి పంపిస్తాను. అక్కడి పరిస్థితులు ఏమిటనేటటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉంటాను. మీరు మనస్సులో హరహర గంగే జయ జయ గంగే ఈ నామాన్ని జపించండి. మళ్ళీ ఈ అవకాశం మనకి ఎప్పుడు వస్తుందో తెలియదు, గంగమ్మ తల్లిని స్మరించే అవకాశం. కాబట్టి ఇప్పుడు వీలైనంత ఎక్కువ ఈ నామాన్ని జపిద్దాం, హరహర గంగే జయ జయ గంగే. ఆ మహాకుంభమేళా జలం మీ సన్నిధికి రావాలని చెప్పి భక్తితో ఆ గంగమ్మ తల్లిని ప్రార్థించండి. అవకాశం ఉన్నవారు ఫిబ్రవరి ఐదవ తేదీ తరువాత చక్కగా హైదరాబాద్ నుంచి రావచ్చు, పెద్ద ఇబ్బంది ఏం కాదు. వచ్చి చక్కగా కుంభమేళా స్నానం ఆచరించి ధన్యులు కాగలరు అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్.